నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో అంచనాలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో గౌరవాలు పెరుగుతుంటాయి. అలాగే ఆదాయ మార్గాలు సంతోషాన్నిస్తుంటాయి. రావలసినటువంటి బాకీలు కొన్ని ఆలస్యం అవుతుంటాయి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాల్లో ఒత్తిడి ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాల్లో అధికారులతో కొంత అసంతృప్తులు ఏర్పడుతూ ఉంటాయి. నిరుద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో సమస్యలు పెరుగుతుంటాయి. ఆర్థిక అవసరాలు పెంచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యం అవుతూ ఉంటాయి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో నిర్లక్ష్యంగా కనిపిస్తుంటారు. వేరు వేరు రూపాలలో పనులు చేపడుతూ ఉండాలి. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు వ్యాపారాల్లో కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. సంఘపరమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా పూర్తి చేయండి. స్నేహితులతో, రాజకీయపరమైనటువంటి వ్యక్తులతో స్నేహభావాలు కోల్పోకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో గౌరవ మర్యాదలు పెరుగుతుంటాయి. తోటి వ్యక్తుల యొక్క సహకారం మేలు చేస్తుంది. వ్యాపారంలో నిలకడ ఉంటుంది. రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి మందార పుష్పాలతో అర్చన నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో తీరిక లేకుండా గడుపుతుంటారు. వ్యక్తిగత సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్యాలను కాపాడుకుంటూనే మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేస్తూ ఉండాలి. విద్యా సంబంధమైనటువంటి లక్ష్యాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దవనముతో పూజించండి.
తులారాశి వాళ్లకు అనుకూలతలుంటాయి. వ్యాపారాలు కలిసి వస్తాయి. మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. వివిధ రూపాల్లో ఒత్తిడిని తగ్గించుకోవాలి. అనేక రకములైనటువంటి పనులు ఒకేసారి చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని కర్పూర నీరాజనం సమర్పణ చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో నిలకడ పెరుగుతుంది. ఆశాజనకమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెరుగుతాయి. సాంఘికపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. గౌరవాలతో కూడినటువంటి సన్మానాలుంటాయి. అలాగే విందు కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో ఒత్తిడి తగ్గించుకుంటారు. నిరుద్యోగులకు అవకాశాలు కలిసి వస్తాయి. ప్రయాణాలు పూర్తి అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు రావలసిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. అనుకున్న లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. జీవన మార్గాలు సంతోషంగా ఉంటాయి. వేరువేరు రూపాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు వ్యాపార కార్యక్రమాలు అనుకూలిస్తాయి. కుటుంబ అవసరాలు పెంచుకోగలుగుతారు. నాయకులతో మనస్పర్ధలు పెరగకుండా జాగ్రత్త పడండి. అలాగే విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.